అమెరికా పంపించడానికి కొబ్బరి నూనె అయితే నేనైతే ఇలా తయారు చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలాగే తయారు చేసి పంపించాను. అప్పుడు కూడా వీడియో పెట్టాను. మళ్ళీ అది కొంచెం వీడియో అన్నీ వివరంగా లేదు, మళ్ళీ డీటెయిల్గా పెట్టండి అని చెప్పేసి నాకు మెసేజ్లు. ఇవ్వండి, వివరంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మంట అయితే మనం సిమ్ములో పెట్టుకోవాలండి. టోటల్గా సిమ్ములో పెట్టుకొని ఇట్లా కొంచెం దలసరిగా మనకి మందంగా ఉన్న గిన్నె అయితే పెట్టుకోవాలండి. నేనైతే ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టాను, కొంచెం మందంగా ఉంటుందని. ఇంకా చిన్న మంట పెట్టాను కదండి, దాంట్లో ఈ ఆయిల్ అయితే వేశాను. వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే నేను కొబ్బరి నూనె తీసుకున్నానండి, పారాషూట్ కొబ్బరి నూనె అయితే. ఇది వన్ అండ్ హాఫ్ లీటర్ అయితే చిన్న గ్యా గ్యాస్ అయితే చాలా చిన్నగా పెట్టేసి, మంట చాలా చిన్నగా పెట్టేసి నేనైతే ఇదంతా ఈ కుక్కర్లో అయితే పోసానండి. దీంట్లో మనము బాదం ఆయిల్ కూడా వేస్తామండి, అది చివర్లో వేస్తాను. నీకు మీకు వివరంగా చూపిస్తున్నా చూడండి. వన్ లీటర్ ఒకటి, హాఫ్ లీటర్ ఒకటి వేసాను కదండి. తర్వాత ఇదిగోనండి, ఇది వచ్చేసి మందార ఆకండి. శుభ్రంగా కడుక్కొని సన్న కొంచెం తరుముకున్నాను అనమాట, కొంచెం కొంచెం కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. దాంట్లో ఇదిగోనండి యాభై గ్రాములు మెంతులండి. మీకు డీటెయిల్గా వన్ అండ్ హాఫ్ ఆయిల్కి అయితే పావు కిలో. ఇదిగోండి ఇదేమో ఇదిగోండి కలబంద, రెండు పెద్ద కొమ్మలు కలబంద. ఇదిగోండి ఇది వచ్చేసి కరివేపాకు అండి, కరివేపాకు వేసాను. మందార ఆకు, దాంట్లోనే మందార ఆకులో మందార పువ్వులు కూడా ఒక రెండు అయితే వేసానండి, వెండిపోయినాయి అనమాట. ఇక ఇదైతే ఇలా వేసి సన్న మంట మీదనే ఇలా పెట్టాను. ఇదిగో చూసారండి, వేడి తొందరగా అవుద్దండి. మనం సన్నగా పెట్టినా కూడా అది తొందరగా ఆయిల్ తొందరగా వేడి అవుద్ది అనమాట. వేడి అయిపోయి ఇలా అయితే అవుతుంటుంది. యాభై గ్రాముల మెంతులు, మనకు పావు కిలో అంతా మందారాకండి. కరివేపాకు ఒక రెండు గుప్పెళ్ళు. ఇలా అయితే సన్న మంట మీద ఒక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా ఉంచాలండి. తర్వాత ఈ ఫైవ్ మినిట్స్ ఇలాగైపోయి అయితే అవుద్దండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అయ్యాక మనమైతే ఉల్లి ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, దానిపై పొట్టు అనమాట. ఒక పెద్ద పెద్ద మూడు గడ్డల పొట్టు అయితే, మూడు ఉల్లిపాయల పొట్టు అయితే ఇదైతే నేనంత తీసుకొని ఇదిగోండి ఇదైతే సగం వేగి సగం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేయాలండి, ఫస్ట్ వేయకూడదు అనమాట. ఈ ఆయిల్ నిల్వ ఉండాలి కాబట్టి నేనైతే పొట్టేసానండి. మామూలుగా మనము ఒక వన్ మంత్ కోసం అనుకుంటే ఉల్లి గడ్డలు కట్ చేసి కూడా వేసుకోవచ్చు మనం. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇంకా అలాగే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అలాగే మన సన్న మంట మీద ఇలాగే ఉడుకుతూ ఉండాలండి. మన సిమ్ములో అయితే పెట్టాలండి కంపల్సరీ, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా సిమ్ములోనే సిమ్ములోనే ఉండాలన్నమాట. ఇలా చేస్తే మాత్రం జు నిజంగా అండి జుట్టుకు మాత్రం మనకు చుండు పట్టడం కానీ, ఎంటికలు ఊడిపోవటం కానీ ఎంటికలు రఫ్గా అవ్వడం కానీ జరగదండి. ఎంటికలు చాలా చక్కగా పెరుగుతాయి. చాలా సంవత్సరాలు కూడా బ్లాక్ బ్లాక్గానే ఉంటాయి కానీ వైట్గా అయితే కొన్ని కొన్నేళ్ల వరకు అయితే మనకి వైట్ కావండి. కంటిన్యూగా పెడితే ఈ ఆయిల్ కంటిన్యూగా అప్లై చేస్తే చాలా రిజల్ట్ ఉంటాయండి. ఇందులో అయితే మామూలుగా నేను అప్పుడప్పుడైతే ఒట్టి వేర్లు దొరుకుతాయి కదండి, ఒట్టి వేర్లు కూడా వేస్తాను. ఇదిగోండి, ఈ ఆయిల్ అయితే లాస్ట్లో కలపాలన్నమాట. ఈ బాదం ఆయిల్ ఫస్ట్ కలపకూడదు మనము. అయితే వట్టి వేర్లు కూడా వేయొచ్చండి. నాకు వట్టి వేర్లు ఈసారి అయితే నాకు దొరకలేదు. ఇంకా సరే ఇంతవరకు అయితే చేస్తున్నాను అమెరికా పంపించడానికి మా పిల్లలు.
ఇందులో కొంతమంది అయితే మునగాకు కూడా వేస్తారండి. మునగాకని మన ములక్కాయల ఆకు అనమాట, మునగాకు కూడా వేస్తారు. కానీ నేనైతే అది వేయనండి. ఇది ఇలాగా మొత్తం ఉడికాక మనం కిందికి దించుకున్నాక ఆ వేడి మీద అయితే ఇది వేయాలండి. మనం పొయ్యి మీద ఉండగా అయితే ఈ ఆయిల్ వేయకూడదు అనమాట. ఈ బాదం ఆయిల్ ఎట్టి పరిస్థితుల్లో మనం పొయ్యి మీద ఉన్నాక వేయొద్దు. దించుకున్నాకనే, కిందికి దించుకున్నాకనే ఈ బాదం ఆయిల్. ఇది ఒక వన్ లీటర్ అండి, అది లీటర్న్నర, ఇది వన్ లీటరు. ఓకేనండి. మళ్ళీ మీకు కొలతలు ఒక్కసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి, మీరు నోట్ చేసుకోండి కావాలంటే. మనకి కొబ్బరి నూనె వచ్చేసి లీటర్న్నరండి. ఒక పావు కిలో అంత అయితే, పావు కిలో మనం తూకం వేస్తే ఒక పావు కిలో అంత అయితే మనకి మందార ఆకు, దాంట్లోనే మందార పువ్వులు ఒక రెండు మూడు మందార పువ్వులండి, ఎండిపోయినాయి కానీ అది కానీ అలా చేసుకోవాలన్నమాట. ఇగోండి, ఇది చూసారండి, అలా మనం ఎలా ఉడికిందో చూసారా, అదిగోండి మొత్తం వేగిపోయి అదిగో అలా అంటే స్మాష్ అయిపోతుంది అనమాట. స్మా అలా అలా అయితే ఇలాగైతే అయ్యాకనే మనం ఓపెన్ చే
పావు కిలో మందారాకు, యాభై గ్రాముల మెంతులు, రెండు గుప్పెల కరివేపాకు, కొద్దిగా ఉల్లిపాయ పొట్టు చల్లగా అయ్యాక ఇలాగే.